Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ టీ అయితే పెట్టేశాను, అది మీతో చూపిస్తున్నా. ఇంకా ఈరోజు వచ్చేసి మేము స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. స్వర్ణగిరి టెంపుల్ వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. అలాగే ఇంకా మేము పొద్దున ఇంకా లంచ్ చేసేసి వెళ్తున్నాం అన్నమాట మెట్రోలో. ఇంకా ఇది వచ్చేసి మియాపూర్ మెట్రో నుండి సికింద్రాబాద్ దాకా వెళ్తున్నాం. ఇంకా అక్కడ నుంచి బస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇప్పుడు మెట్రోలో అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా స్టేషన్లో అయితే ఎక్కువ జనాలు ఉన్నట్లయితే ఏం అనిపించలేదు. ఇంకా కొంచెం అంటే మామూలుగానే ఉన్నారు, మరీ ఎక్కువగా ఏం లేరు. ఇంకా టికెట్స్ అయితే మేము అక్కడ స్కానర్ చేసి టికెట్స్ ఫోన్లోనే తీసేసుకున్నాము. ఇంకా తీసేసుకొని పైనకైతే ఎక్సలేటర్ పైనకైతే వచ్చేసాము. ఇంకా లాస్ట్కి అయితే మేమే ఉన్నాం. ఇంకా మేము వచ్చేసి ఆ లేడీస్ కంపార్ట్మెంట్లో అయితే ఎక్కాము. ఇంకా అక్కడ కూడా మాకు సీట్స్ అయితే దొరకలేదు, జనాలు అయితే ఉండే అనమాట. ఇంకా నిల్చొనే వెళ్తున్నాం మేము. ఇంకా మళ్ళీ ఇక్కడ అమీర్పేటలో మనం చేంజ్ కావాలి కదా, ఇంకా అక్కడ కూడా దిగేసి మళ్ళీ ఇంకొక మెట్రో అయితే ఎక్కాలి, అక్కడ చేంజ్ అయ్యి మళ్ళీ వెళ్ళాలన్నమాట. సో ఇక మేము అమీర్పేటలో అయితే దిగేసాము. ఇంకా ఇక్కడ మళ్ళీ మనము మెట్రో చేంజ్ అయ్యి వేరే మెట్రో ఎక్కితే మనం ఇంకా సికింద్రాబాద్లో దిగిపోవచ్చు అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము బస్లో అయితే భువనగిరి బస్సులో అయితే వెళ్ళాము. ఇంకా ఇది వచ్చేసి ఆల్రెడీ వచ్చేసామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఇంకా ఇది భువనగిరి అనమాట, టెంపుల్ దగ్గరికి కాదు. సో భువనగిరి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ కోటలాగా మంచిగా అనిపించింది, అందుకని చెప్పేసి ఇది తీసాను. ఇది వచ్చేసి భువనగిరి అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మనము స్వర్ణగిరికి బస్సు ఉంటుంది. ఇంకా స్వర్ణగిరి బస్సులో అయితే మనం వెళ్ళిపోవాలి. భువనగిరి నుంచి స్వర్ణగిరికి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది అంతే, ఎక్కువ ఏం పట్టదు. ఇంకా చూస్తున్నారు కదా, మనకు వెంకటేశ్వర స్వామి నామాలతో కనిపిస్తుంది కదా, అదే అన్నమాట మనకు టెంపుల్. సో టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. సో మనం వెళ్తే చాలా మంచిగా మంచి ఫీల్ అయితే వస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇది మనకు బయట అన్నమాట. ఇంకా టెంపుల్ మనకు నైట్ అయితే లైట్స్తో అయితే చాలా చాలా బాగుంటుంది. మేము ఈవినింగ్ అయితే వచ్చాము ఇక్కడికి. నైట్ ఎలా ఉంటుంది అది కూడా మీకు చూపిస్తాను. మేము వెళ్ళేటప్పటికి నైట్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ మేము కాళ్ళు అయితే కడుక్కుంటున్నాము. ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్తాము. ఇంకా అక్కడ చూపిస్తాను మీకు మెట్లు కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారు. సో మాకు దర్శనానికి కూడా చాలా టైం పట్టింది. అదే ఎలా జరిగింది ఏంటనేది కూడా మీకు ముందు ముందు మీరు వీడియోలో చూస్తారు, చూడండి. ఇంకా మేము ఇక్కడ కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. కొబ్బరికాయ మనకు 50 రూపీస్కి అలా ఇచ్చారు ఒక్కటి. సో తీసుకొని అయితే పైనకైతే వెళ్తున్నాము.
ఇంకా ఇక్కడ వెళ్ళేటప్పుడు చిన్నగా వీడియోస్ అయితే తీసుకున్నాం మేము. ఇంకా వీడియోస్ తీసుకుంటూ అలా వెళ్తున్నాం పైనకు. ఇంకా ఇక్కడ మనకు బయట అయితే చిన్నగా ఇట్లా వినాయకుడిది ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకా బయట అన్నీ అయితే ఇలా మేము మొక్కేసి ఇంకా లోపలికి వెళ్దామని అనుకున్నాం. కానీ అప్పటికి మేము వెళ్ళేటప్పటికే దర్శనం అయితే ఆ టైం ఆపేశారు, ఒక 1 అవర్ అట్లా. ఇంకా కొందరు లైన్లో నిల్చున్న వాళ్ళు అయితే నిల్చున్నారు. ఇంకా మేము ఇంకా అంతసేపు నిల్చోవడం ఎందుకని చెప్పేసి ఇంకా బయట ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అవన్నీ అయితే చూస్తున్నాము. ఇక్కడ బయట ఇది కోటలాగా ఉంది కదా, సో అక్కడ చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా అది వచ్చేసి మనకు మండపం అన్నమాట. అంటే కొందరు పెళ్ళిళ్ళు టెంపుల్స్లో చేసుకుంటారు కదా, అదన్నమాట అక్కడ మండపం. దాంట్లో మనం అంటే పెళ్ళిళ్ళు చేసుకునేవారు దాంట్లో చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంది మండపం కూడా. సో చూస్తున్నారు కదా లైన్ అన్నమాట. అది మనకు 50 రూపీస్ లైన్, అలాగే ఫ్రీ లైన్ కూడా ఉంటుంది. మేమైతే ఇంకా ఫ్రీ లైన్లోనే వెళ్ళిపోయాము. అంతలోపు ఇంకా 1 అవర్ టైం అని చెప్పాము కదా, 1 అవర్లో ఇలా బయట నిల్చొని అలా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా చాలామంది జనాలు అయితే ఉండే. ఇంకా మస్తు సేపు అయితే వెయిట్ చేసాం మేము బయట. ఇంకా వెయిట్ చేసిన తర్వాత లైన్లో అయితే వెళ్ళాము. ఇంకా మేము కొద్దిసేపు లైన్ కట్టాము. లైన్లో అయితే చాలా ఇబ్బందిగా ఏమైతే అనిపించలేదు. లైన్ అయితే తొందర తొందరగానే మూవ్ అయిపోయింది. సో వర్షం పడుతుందా ఏమో అని అదే భయం అన్నమాట. సో మనకు అటు సైడ్ మనకు ఫ్రీ లైన్ ఉంటుంది, ఇటు సైడ్ 50 రూపీస్ లైన్ ఉంటుంది అనమాట. దేంట్లో వెళ్ళినా కూడా అంతా నాకైతే ఏం డిఫరెన్స్ ఏం అనిపించలేదు. మేము ఇంకా ఫ్రీ లైన్లోనే వెళ్ళిపోయాము. ఇంకా మేము లైన్ కట్టిన తర్వాత కొద్దిసేపటికే ఆ చీకటి అయిపోయింది. ఇంకా మళ్ళీ అంతలోనే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము కొంచెం ముందుకు వచ్చేసరికి ఇంకా మేము కొంచెం దేని కింద అంటే వర్షం పడకుండా ఒక దాని కింద అయితే ఉండడానికి మాకు వీలు దొరికిందనమాట. కొంతమంది అయితే మొత్తం తడిచిపోయారు. ఇంకా లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేదు. కాకపోతే అంతా చెక్కింగ్ ఏం లేదు. మేము ఒక ఫోన్ సడన్గా తీసుకెళ్ళాము. ఇంకా దాంతో వీడియో అయితే తీసాం మేము. చాలా వర్షం పడింది, చాలామంది తడిసిపోయారు. అయినా కూడా లైన్లో నుంచి ఏం కదలలేదు. అందరూ దర్శనం అయితే వర్షంలోనే చేసుకున్నారు. సో కొంచెం సేపు వర్షం ఆగేదాకా లోపలికి వెళ్ళిన వాళ్ళని కూడా ఆపేశారు. బయట ఉన్న వాళ్ళు కొంచెం బయటే ఉన్నారు పాపం. ఇంకా దానికి మనం ఏం చేయలేం కాబట్టి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాం మేము. మేమైతే ఎక్కువ ఏం తడవలేదు. సో ఇప్పటికీ కూడా వర్షం పడుతుంది. సో చూపిస్తున్నాను కదా చూడండి, ఇక్కడ మనకు మధ్యలో విష్ణుమూర్తి ఇలా కోనేరులా పడుకొని ఉన్న విగ్రహం ఉంటుంది కదా, అక్కడే అన్నమాట ఇది. దర్శనం అంతా అయిపోయింది. ఇంకా మేము మెట్లు దిగేసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా బయట ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం ఇంకా మీరు చూసేసేయండి. అయిపోయింది ఇక్కడితో వ్లాగు. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.